ఆంధ్రవాణికనని చెప్పి జాషువా గారు చెప్పారు. అంటే ఈ దేశంలో ఎంత మెరిట్ ఉన్నా మనల్ని కులపరంగానే చూస్తారు తప్ప మన మేధావి, తెలివి గురించి, క్యారెక్టర్ను గురించి మాత్రం ఈ సమాజం చూడదని చెప్పేటువంటి సందర్భం ఇది. అంశం జటిలమైనటువంటి అంశం మనందరికీ తెలుసు. ఈనాడు ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకంగా మరి రెండు భిన్నాలుగా ఉన్నటువంటి గ్రూపులుగా మరి కొంతమంది సంబరాలు చేసుకుంటున్నారు. దానికి నిరసన చేసేటువంటి పరిస్థితులు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ మిగతా మీడియా ద్వారా కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఏ అంశం అంటే మనకు చెప్పినట్టుగా, ముందుగా చెప్పినట్టుగా ఆగస్టు 1వ తారీఖున ఒక ప్రమాదకరమైనటువంటి జడ్జిమెంట్ మనకి సుప్రీంకోర్టు ద్వారా ఇవ్వడం అనేటువంటిది మనం చూసాం. అయితే దాని వచ్చినందువలన మనకు ప్రమాదం ఏంటి అనేటువంటిది ఒకసారి పూర్వపరాలు కనుక మనం చూసుకున్నట్లయితే మరి వినోద్ కుమార్ గారు చాలా స్పష్టంగా ఆవేశంగా అనేకమైనటువంటి విషయాలు మన ముందు ఉంచడం జరిగింది. అయితే మనం అసలు ఈ రిజర్వేషన్స్ అనేటువంటివి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్, ఎందుకంటే మనం I confine my speech to constitution పరంగానే నేను మాట్లాడతాను. ఎందుకనంటే ఆర్టికల్ 341 ఖచ్చితంగా అది ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో వచ్చినటువంటిదిగా మనకు కనపడుతూ ఉంది. 1950లో రాష్ట్రపతి ఆర్డర్ అది ఏంటంటే constitutional schedule caste order 1950 అది. దానిలో 341 అనేటువంటిది చాలా స్పష్టంగా మెన్షన్ చేస్తుంది. ఏంటి 341 ఆర్టికల్ అని అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇందాక సార్ చెప్పినట్టు డిప్రెస్డ్ క్లాసెస్, అన్టచబుల్స్ ఎవరైతే ఉన్నారో భారతదేశ వ్యాప్తంగా ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి కోట్లాది మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ అన్టచబుల్స్ అని వీళ్ళందరినీ ఒక చోటకు చేర్చి Babasaheb Ambedkar in the name of reservation అనేటి ద్వారా వీళ్ళ కట్టగట్టారు. వీళ్ళకి కొన్ని ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు, సౌకర్యాలు కనుక కల్పించకపోయినట్లయితే ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి అణచివేతకి, దోపిడీకి గురైనటువంటి ప్రజలు ఇంకా అణచివేతకు గురై ఇంకా వెనుకబాటుతనాన్ని ఉండేటువంటి మనుషులుగానే గుర్తించబడలేనటువంటి పరిస్థితుల్లో ఇంకా మిగిలిపోతారు. కాబట్టి వీళ్ళకి కొన్ని ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కలుపు చేయాలనేటువంటి ఒక ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున చేయటం జరిగింది. అయితే దీనిలో తీసుకొచ్చినటువంటి అనేక రాష్ట్రాల్లో అనేకమైనటువంటి మహారాష్ట్రలో మహర్సు, చమర్సు, మాంగ్సు, బంగీసు, ఇక్కడ తీసుకుంటే మన ఆంధ్రాలో తీసుకుంటే మాలా, మాదిగ, ఇట్లాంటివన్నీ తమిళనాడులో తీసుకుంటే రకరకాల ఈ అన్టచబుల్స్ మొత్తాన్ని ఒక కేటగిరీకి తీసుకొచ్చి ఈ రిజర్వేషన్ రూపంలో పెట్టడానికి కారణం Not only reservations in the employment education, కేవలం ఉద్యోగం చదువుకోవటంలో మాత్రమే కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన యొక్క దూరదృష్టి ఏంటంటే, విశాలమైనటువంటి దృష్టి ఏంటంటే, వీళ్ళంతా ఒక్కటగా ఉన్నట్లయితే వాస్తవంగా ఈ రిజర్వేషన్ కనుక లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి మారస్ ఎవరో మనకు తెలీదు, చమర్స్ ఎవరో మనకు తెలీదు, ఉత్తరాదిలో ఉన్నటువంటి చమర్స్ తెలీదు, మాంగ్స్ తెలీదు. ఇట్లాంటి వీళ్ళంతా కూడా ఎందుకు అంటే వీళ్ళంతా ఏదో ఒక రోజున వీళ్ళు మొత్తం ఒక కట్టగా ఈ రిజర్వేషన్ తోటి కనుక వచ్చినట్లయితే they may get political power in their own hands అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రిజర్వేషన్స్ ఏర్పాటు చేశారు. అది మనం మర్చిపోయాం. కేవలం ఇది it is confined only to the employment education అనేటువంటి దానికి మాత్రమే దీన్ని అన్వయించుకుంటా ఉండటం ఇది చాలా ప్రమాదకరమైనది. ఇంకొకటి, ఇందాక క్రీమీ లేయర్ గురించి, ఇది ఇప్పుడు కాదు, 94లో పివి రావు గారు ఉన్నప్పుడు కూడా ఈ క్రీమీ లేయర్ తర్వాత ఈ కేటగరైజేషన్ మీద ఒక పెద్ద ఉద్యమం జరిగినప్పుడు అప్పుడు కూడా క్రీమీ లేయర్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద చర్చలు జరిగినాయి. అప్పుడు ఈ మేధావులంతా కూడా పెద్ద పెద్దలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఏంటి, క్రీమీ లేయర్ అనేటువంటిది ఉండకూడదు. ఎందుకనంటే మనకి షెడ్యూల్ క్యాస్ట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ రిజర్వేషన్స్ ప్రకారం 15%, మరి ఎస్టీలకి 7.5% ఉన్నప్పుడు ఈ రెండు ఆ రిజర్వేషన్సే ఐఏఎస్లో ఐపీఎస్లో వాళ్ళు ఎందుకు ఉండాలా? ఈ కొంతమంది చెప్పేది వాళ్ళు సోకాల్డ్ హిందూస్ లేకపోతే ఆర్థడాక్స్ వాళ్ళంతా కూడా చెప్పేది ఏంటంటే ఆ కలెక్టర్ పిల్లలు కలెక్టర్గా ఇవ్వాలా, మరి ఇంకా ఆ అధికారులు పిల్లలు వాళ్ళే ఇవ్వాలా, పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలకే ఇవ్వాలా అనేటువంటి తీసుకొచ్చారు. అయితే భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పింది, Babasaheb Ambedkar these reservations are provided not only basis of economics, it is social linked with social backwardness. సామాజికంగా, ఆర్థికంగా కాదు, సామాజికంగా ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకొని అందుకని ఈ యొక్క రిజర్వేషన్స్ ఇచ్చాం తప్ప ఏదో కలెక్టర్ గారు వాళ్ళ పిల్లలకి ఏదో కలెక్టర్ అయినంత మాత్రాన్ని ఈ సమాజం మొత్తం ఏం బాగుపడదు. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే అక్కడ 15% ఎస్సీస్కి రిజర్వేషన్స్ ఇచ్చినప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లో 2% వస్తుందనేటువంటిది ఒక సెన్సెస్లో చెప్పారు. అట్లాగే ఎస్టీస్లో 1.5 రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది క్లాస్ 1 దీంట్లో ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ 1 వీటన్నిటిలో. అంటే 15% అసలు రిజర్వేషన్ ఉండనే జరగట్లా. మీరు అది కూడా వద్దనంటే అసలు జీరోనే ఉంటారు. అందుకని అప్పుడు ఏమనేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చారంటే ఈ రిజర్వేషన్స్ అనేటువంటివి ఇది to uplift the backward people into the equal at par with the అప్పర్ క్యాస్ట్ పీపుల్ అనేటువంటి యొక్క ప్రతిపాదన తీసుకొచ్చారు. అంటే ఈ యొక్క రిజర్వేషన్స్ కలెక్టర్లకి వీళ్ళందరికీ ఎందుకు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలైనా కూడా అంటే వాళ్ళ కోసం కాదు, ఇది వాళ్ళ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పైకి తీసుకురావటం కోసం ఈ రిజర్వేషన్స్ని కల్పించారు అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన. అందుకని అది కూడా లేదనంటే అసలు 0% రిజర్వేషన్స్ క్లాస్ 1 దాంట్లో ఉంటాయి. ఎక్కడ అప్లై అవుతుంది? మీకు 2000లో కనుక తీసుకున్నట్లయితే అప్పుడు దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీటన్నిటిలో కనుక తీసుకుంటే క్లాస్ 4లో 100% రిజర్వేషన్ అప్లై అవుతుంది. క్లాస్ 4 కింద దాంట్లోనే ఈ మిగతా క్లాస్ 3, క్లాస్ 4 ఈ పైన ఉన్నటువంటి క్లాస్ 1 ఐఏఎస్ వీటిల్లో అసలు రిజర్వేషన్ ఉన్నదాన్నే పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితి దానిలో ఉన్నదన్నమాట. అందుకని ఇప్పుడు మనం ఆ క్రీమీ లేయర్ అనేటువంటి పదం దానిలో మన అసలు మనం దాన్ని తీసేయాల్సినటువంటి మనం ఒక పోరాటం చేయాల్సినటువంటి అవసరం మనకున్నది. ఎందుకంటే ఖచ్చితంగా ఆ మేరకు కూడా రిజర్వేషన్స్ అమలు కాదనే.